ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాస్ పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. భగవద్గీత మొదలయ్యే శ్లోకం కూడా ధర్మంలోనే స్టార్ట్ అవుతున్నది. ఎండింగ్ శ్లోక కూడా ధర్మంలోనే ఎండ్ అవుతుంది. కౌరవులు వచ్చి పాండవులకి ఒక సూది మోపే అంత స్థలం కూడా ఈయనని చెప్పిన దానివల్ల ఈ వార్ వచ్చి ఈ వార్ వచ్చి స్టార్ట్ అయ్యింది. అర్జునుడు వచ్చి కౌరవుల సైడ్ ఉండే ప్రజలనంతా చూసి, ఆ పక్క ఉండే వాళ్ళంతా వాళ్ళ అన్న అన్న మేనమామ, తాత, గురువులు అందరినీ చూసి నేనెట్టా నా ఫ్యామిలీ మెంబర్స్ని నేనే హర్ట్ చేస్తాను, నా వల్ల మాలదు అని చెప్తాడు. కానీ కృష్ణుడు నువ్వు వచ్చి ఫైట్ చేయాలని చెప్పి ట్రూత్ చెప్పిన దాని వెంటనే అర్జునుడు వచ్చి ఒప్పుకొని బ్రేవ్ బ్రేవ్నెస్ తెచ్చుకొని కరెక్ట్ మరంటే ఫైట్ చేసేదానికి స్టార్ట్ చేసినాడు. మన లైఫ్లో కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే నా వల్ల మాలదని చెప్పకుండా బ్రేవ్గా ఫైట్ దా ప్రాబ్లమ్స్ని ఫైట్ చేయాల. ఏ సైడ్ అంతా ధర్మం ఉన్నదో ఆ సైడ్ కృష్ణుడు ఉంటాడు. ఏ సైడ్ వచ్చి అధర్మం జరుగుతుందో ఆడొచ్చి కృష్ణుడు ఏమైనా ఒక రూపంలో అవతరిస్తాడు. ఈ భూమిలో ఏది శాశ్వతం కాదు. మన ధర్మాన్ని ధర్మాన్ని పక్కన పెట్టి మన కర్మ ఏందో అది చెయ్యాల. ఓం ఓం శ్రీ తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు శ్రీ బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే. ఓం శ్రీ అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః.